శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మాఘమాసం అంటేనే పుణ్యములు కల్పించే మాసం, పాపములను తొలగించే మాసం. అఘము అంటే పాపము అని అర్థం. మాఘము అనగా పాపములను తొలగించేది. పాపం ఎలా కలుగుతుంది? మనస్సులో సంకల్పం ద్వారా, చేతులతో క్రియ ద్వారా, నోటితో ఎదుటివారికి కష్టం కలిగించే విధంగా మాట్లాడడం ద్వారా, చూడకూడని దృశ్యాన్ని చూడడం ద్వారా, వినకూడని మాటలను వినడం ద్వారా, చేయకూడని పనులను ఈ దేహాన్ని వినియోగించి చేయడం ద్వారా, పోకూడని స్థలాలకు తెలిసి తెలిసి పోవడం ద్వారా, ఇలా ఆరు విధాలుగా షణ్నిమిత్తములు అంటారు వీటిని. షణ్నిమిత్తములు అన్న పదానికి అనేక అర్థాలు ఉన్నాయి, అనేక ఉపపత్తులు ఉన్నాయి, అనేక ధర్మ మార్గాలు ఉన్నాయి, అనేక జాబితాల వరుసలు ఉన్నాయి. కాయిక, వాచిక, మానసిక, సాంసర్గిక ఈ విధంగా చెప్పే జాబితా ఒకటి ఉంటుంది. త్రికరణములుగా మనసా వాచా కర్మణ మూడింటిలో తెలిసి మూడు, తెలియక మూడు, వెరసి ఆరు విధములుగా ఇలాగా కూడా మనం పాపం చేస్తూ ఉంటాం. వీటన్నింటిలోకెల్లా కూడా అతి తీవ్రమైన పాపం ఎదుటివారికి కష్టం కలిగించిస్తుంది అని తెలిసినా కూడా మనం మాట్లాడడం, మన స్వార్థం కోసం ఎదుటివారికి నష్టం కలిగించడం, మనం పైకి రావడం కోసం పక్క వారిని తొక్కేయడం, అదిమేయడం, ఒత్తేయడం, నెట్టివేయడం, వారిని ఇలా పెట్టి మనం పైకి వచ్చే ప్రయత్నం చేయడం, ఇది మహాపాపం, ఇది మహాపాపం. తెలిసి తెలిసి మనమంతా కూడా చేస్తూనే ఉంటాం. ఈ పాపాలన్నీ తొలగించేటటువంటి రోజు మాఘమాసంలో సోమవారం. మాఘమాసంలో ఏ రోజైనా కూడా ఈ పాపాలన్నీ తొలగించే శక్తి కలదు. కానీ విశేషమైన సోమవారంలో, శివారాధనకు ప్రత్యేకమైన సోమవారంలో, అందులో కూడా పాడ్యమితో కూడుకున్న సోమవారం నాడు శివారాధన చేసిన యెడల ఆ శివుడి చంద్రవంక పాడ్యమి నెలవంక. శివుడి నెత్తిలో చంద్రుడు ఉంటాడు. ఆ చంద్రుడు పున్నమనాడు చంద్రుడు కాడు. ఆ చంద్రుడు అలా సన్నగా ఒక రేఖ వలె ఉండేటటువంటి అమావాస్య మరుసటి నాటి రేఖ వలె ఉండే చంద్రరేఖ, చంద్రవంక మాత్రమే. పౌర్ణిమ నాడు ఏ విధంగా ఉత్సాహంతో సముద్ర స్నానం చేశామో అంతే ఉత్సాహంతో పాడ్యమి నాడు సోమవారం కూడా కనుక, తిథి పాడ్యమి కాబట్టి, మాసం మాఘమాసం కనుక, ఆ రక్షించే పరమదైవం సదాశివుడు కనుక ఓం నమ శివాయ అనే సంకల్పంతో శివాభిషేకం నిర్వహిస్తే ఈశ్వరానుగ్రహంతో మాఘమాసంలో మనం చేసిన సమస్త తప్పులను క్షమించి పుణ్యములను అందించి మోక్షాన్ని కలిగించేటటువంటి పరమదైవం ఈశ్వరుడు, సదాశివుడు, మహేశ్వరుడు, బోళాశంకరుడు. అటువంటి శివుడిని మనసులో నిలుపుకొని మాఘమాస సోమవారం పాడ్యమితి ప్రత్యేకతను కూడా స్మరించుకుంటూ ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేద్దాం. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. అభిషేకాన్ని నిర్వహించే సమయంలో పంచామృతేన స్నపయామి, క్షీరేణ స్నపయామి, దధ్నా స్నపయామి, మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః. తేనెతో, మధు అంటే మాధ్వీకం అంటే ఇది కారుసుమ, అర్థాలు వేరేగా ఉండవచ్చును కాక వివిధ రసములతో వివిధ పానీయములతో మన సంకల్పాలన్నీ తెచ్చి అభిషేకం చేస్తూ ఉంటాం. కానండి, అన్నింటిలోకెల్లా కూడా పరమోత్తమమైన అభిషేకం మంచినీటితో చేసే అభిషేకం. శుద్ధ గంగాజలం మంచినీటితో అభిషేకాన్నే పరమేశ్వరుడు మహదానందంగా స్వీకరిస్తాడు. మన మన సంకల్పాల కొద్దీ పాలు, పెరుగు, తేనె, పంచదార లేదా బెల్లం పానకం, గంధోదకం, భస్మోదకం, రుద్రాక్షోదకం, పుష్పోదకం ఏవైనా చేయవచ్చునుగాక ఏ ద్రవ్యంతో అభిషేకం చేసినా కూడా మళ్ళీ వెంటనే మంచినీటితో అభిషేకం చేయాలి. అలా చేస్తేనే పరమేశ్వరుడి అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది. తెలుసుకున్నాం కనుక మాఘమాసం సోమవారం నాడు శివారాధన చేద్దాం. శుద్ధ గంగాజలం మంచినీటితో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఆ చేసే అభిషేకం మనకు సమస్త సంకల్పాలను నెరవేరుస్తుంది. ఈశ్వరానుగ్రహంతో ఓం నమ శివాయ అని జపం చేస్తూ భస్మధారణతో అభిషేకం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం.